Meekosam Mee Veera Ramesh ఛానల్కు స్వాగతం. ఈరోజు పదో తరగతి పరీక్షలో మంచి మార్కులు సాధించడానికి పిల్లలకు మరియు తల్లిదండ్రులకు కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. మొట్టమొదటిగా ముప్పై రోజుల్లో జరిగే పరీక్ష అనే భయాన్ని మీరు వదులుకోండి. దానికోసం మీ టీచర్లు పెట్టే మోడల్ గ్రాండ్ టెస్టులను మొదటి ఇరవై రోజులు ప్రతిరోజు ఒకటి చొప్పున చెయ్యండి. దానితో భయం వెళ్ళిపోతుంది మరియు టైం మెయింటెనెన్స్ తెలుస్తుంది. అలాగే మీ టీచర్లు ప్రతి సబ్జెక్టుకు స్కోరింగ్ టాపిక్ చెప్పడం జరుగుతుంది. ఆ టాపిక్ మీ పూర్తిగా పట్టు సాధించిన తర్వాతనే మిగతా టాపిక్ జోలికి వెళ్ళండి. అలాగే తల్లిదండ్రులు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ రావాలని, జిల్లా ఫస్ట్ రావాలని విపరీతమైన ప్రెజర్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా మీరు బాగా చదువుతారు, మీరు ఏదైనా సాధిస్తారు, మీకు మంచి ర్యాంక్ వస్తుందని పిల్లలకు మేమున్నామని భరోసాతో కూడిన మనోధైర్యాన్ని తల్లిదండ్రులు, టీచర్లు ఇవ్వండి. ఈ ముప్పై రోజులలో ఏ సబ్జెక్టుకు ఎన్ని రోజులు కేటాయించాలి, ఏ విధంగా చదవాలి, అదే విధంగా టైం టేబుల్ ప్లాన్ చేసుకోండి. అదే టైం టేబుల్ను ఫాలో కండి. ముఖ్యంగా నైట్ అవుట్ చేయకండి. అలా చేయడం వలన మరుసటి రోజు ఏకాగ్రత దొరకక చదివిన విషయాలు సరిగ్గా చదవము, చదివిన విషయాలు మర్చిపోతాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నైట్ అవుట్ చేయకండి. నైట్ పది గంటల లోపే పడుకోండి, తెల్లవారుజామునే లేయండి. అలాగే మినిమం ఆరు గంటలు నిద్రపోవడానికి టైం కేటాయించండి. చివరి పది రోజులు గతంలో చదివిన విషయాలు మాత్రమే రివిజన్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త విషయాలు చదవకండి, పాత విషయాలనే రివిజన్ చేయండి. అలాగే చదువుతో పాటు పరీక్ష సమయంలో ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. కాబట్టి ఆరోగ్యాన్ని మన ఆరోగ్యాన్ని మనమే రక్షించుకోవాలి. దానికోసము మంచి ఆహార పదార్థాలైన పాలు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు వంటి సులభంగా జీర్ణమైన ఆహార పదార్థాలు మాత్రమే తీసుకోండి. చేపలు, మాంసము, అలాగే నూనెతో కూడిన పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో దూరం, అటువంటి ఆహార పదార్థాలను తీసుకోకుండా దూరంగా ఉండండి. మొదటి పరీక్ష రోజు పరీక్ష హాలు దగ్గర చాలామంది జనాలు గుమిగూడడం వలన పిల్లలు చాలామంది భయానికి మరియు ఆందోళనకు గురవుతారు. కాబట్టి తల్లిదండ్రులారా, మీకు ఎన్ని పనులున్నా ఆ ఒక్కరోజు మీ పిల్లలను పరీక్ష సెంటర్ దగ్గరకు తీసుకువచ్చి వారికి కేటాయించిన రూమ్లోనే కూర్చోబెట్టి వారికి మనోధైర్యాన్ని కలిగించి ఆల్ the best చెప్పిరండి.
చాలామంది పిల్లలు పరీక్ష సెంటర్ దగ్గర పుస్తకాలతో కుస్తీ పడుతుంటారు. అలా చేయడం వల్ల టెన్షన్కు గురయ్యి బాగా చదివిన విషయాలే గుర్తుకు రావు. కాబట్టి పిల్లలారా, ఎట్టి పరిస్థితుల్లో పరీక్ష సెంటర్ దగ్గర పుస్తకాలతో కుస్తీ పడకండి. అలాగే పరీక్ష జరిగిన తర్వాత జరిగిపోయిన పరీక్ష గురించి మీ ఫ్రెండ్స్తో కానీ, టీచర్లతో కానీ, తల్లిదండ్రులతో కానీ డిస్కస్ చేయకండి. తర్వాత మరుసటి రోజు జరిగే పరీక్షకు చక్కగా ప్లాన్ వేసుకొని సంసిద్ధం కాండి. చివరగా తల్లిదండ్రులకు ఒక విన్నపం. తల్లిదండ్రులారా, మీ పిల్లవాడు పరీక్షలో ఫెయిల్ అయినా, ఫస్ట్ ర్యాంక్ రాకపోయినా మీ పిల్లవాళ్ళను నిందించకండి మరియు ప్రో నిరుత్సాహపరచకండి. బడి అనేది జ్ఞానంతో పాటు బడిలో ఉండే టీచర్ జ్ఞానంతో పాటు ఎలా బ్రతకాలో నేర్పిస్తాడు. కాబట్టి తల్లిదండ్రులారా, మీ పిల్లవాడు పరీక్షలో ఫెయిల్ అయినా జీవితంలో గెలవడానికి ప్రోత్సహించండి. అటువంటి వారే దేశ భవిష్యత్తును కాపాడే నిజమైన తల్లిదండ్రులుగా పేరు ప్రఖ్యాతులు పొందుతారు. చివరిగా ఒక చిన్న రిక్వెస్ట్. ఈనాడు ప్రతి స్కూల్లో టీవీ ఉండడం జరుగుతుంది. నేను తీసిన ఈ వీడియోను మీ టెన్త్ క్లాస్ పిల్లలకు చూపించి, అలాగే మీరు కూడా కొన్ని సూచనలు ఇవ్వవలసిందిగా టీచర్లను ప్రత్యేకించి కోరడం జరుగుతుంది. Thank you sir. Tenth class రాసే పిల్లలకు ఆల్ the best. మీరు పరీక్ష బాగా రాసి మంచి పేరు తెచ్చుకొని దేశ భవిష్యత్తును కాపాడాలని కోరుకుంటూ ఇట్లు మీకోసం మీ వీర రమేష్ యాదవ్. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లను కామెంట్ బాక్స్లో పెట్టండి. జై హింద్.